Welcome to NS5 news. Rajiv గృహకల్పలో ఘనంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం రాజీవ్ గృహకల్పలో అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ జీఎస్ఆర్ హేమలత సురేష్ రెడ్డి మాట్లాడుతూ, 133వ జయంతి సందర్భంగా రాజీవ్ గృహకల్ప, తెలుగు తల్లి నగర్, బాలాజీ క్వార్టర్స్ 142, సూరారం కాలనీల్లో అంబేద్కర్ మరియు బాబు జగ్జీవన్ రావు గారి విగ్రహాలకు పూలమాలలు వేసి దండం పెట్టుకున్న 130 డివిజన్ కార్పొరేటర్ హేమలత సురేష్ రెడ్డి మరియు జై భీమ్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమాలకు పాల్గొనడం జరిగింది.
డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్.
భారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్! జై భీమ్!
ఉత్సవాలకు మరి మేము ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి జై భీమ్ కమ్యూనిటీ వారు ప్రతిసారి కూడా మరి యొక్క అంబేద్కర్ జయంతిని రంగరంగ వైభవంగా చేసుకుంటూ, మరి రాజ్యాంగం రాసినప్పుడు ఆయన ఏ రకంగా అయితే రాజ్యాంగాన్ని రాశారో, మరి ఈరోజు ఈ దేశం నడుస్తుంది అంటే కూడా ఆయన పుణ్యమే అని చెప్పక తప్పదు. అదేవిధంగా మనం ఈ జయంతిలే కాకుండా మరి అంబేద్కర్ గారు ఏదైతే రాశారో దాని అడుగుజాడల్లో నడుస్తూ, మరి దాన్ని రాబోయే పిల్లలు కూడా భవిష్యత్తులో మరి దాన్ని కరెక్ట్గా ఫాలో అయితే అందరం బాగుంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. అదేవిధంగా అప్పుడు అన్న మాట్లాడుతూ కూడా ఒక ఓటు హక్కు గురించి కూడా చెప్పడం జరిగింది. మరి నిజంగా కూడా మనకున్న ఆయుధం ఒకటే, ఎవరినన్నా ఇంటికి పంపించాలంటే మన ఓటు హక్కే. కాబట్టి ఆ ఓటు హక్కును నిజంగా కూడా ప్రజలకు మంచి చేసేవాడిని, ప్రజలను కాపాడుకునేవాడిని, అలాంటి వారికి ఓటేసి మన హక్కును వినియోగించుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసి ఈ భావి భవిష్యత్ పిల్లలకు కూడా తెలిసినట్టు చేయాలని చెప్పి కూడా తెలియజేస్తాం. జై భీమ్.